నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి పట్టణంలోని పురపాలక సంఘం కార్యాలయంలో పారిశుద్ధ్య కార్మికులకు యూనిఫామ్, కోకోనట్ ఆయిల్ పంపిణీ చేసిన శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి. ఎమ్మెల్యే మాట్లాడుతూ పట్టణమును ప్రతినిత్యం శుభ్రపరుస్తూ పట్టణ ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుతున్న పారిశుద్ధ్య కార్మికులకు హృదయపూర్వక ధన్యవాదములు అని తెలిపారు.
Handloom sarees for female workers, male and female workers, అదేవిధంగా chappals for both male and female workers, soaps, అదేవిధంగా పారాచూట్ ఈచ్ పర్సన్ కి పంపిణీ కార్యక్రమానికి గాను మొత్తం 7,89,000 ఖర్చు పెట్టి తెప్పించడం జరిగింది సార్. అది తమ చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా.
నమస్కారం. ముందుగా రేపు అనగా 22వ తేదీ
ఫ్రీ మెడికల్ క్యాంప్ అనేది శ్రీకాళహస్తి రూరల్ ఊరందూరు సచివాలయం మధ్య 10 గంటలకు ప్రారంభం చేస్తారు రేపు పొద్దున. దాంట్లో free doctors, free medicine distribution, free blood testing machines తో పాటు ఈసీజీ, హార్ట్ చెకప్స్ కూడా రేపు మరి పొద్దున్నే 22వ తేదీ పొద్దున్నే ఉంటుంది. అందరూ కూడా ఆహ్వానితులు. ఎవరన్నా ఇబ్బందులు ఉంటే వచ్చి చెకప్ చేసుకోవాలని చెప్పి ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేసుకున్నా. అట్లనే ఈరోజు very happy World's Entrepreneurship Day. ఎవరైతే ఎంటర్ప్రెనర్స్ ఉన్నారో, మరి రతన్ టాటా గారు స్మరించుకుని నిన్న రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు ఎంటర్ప్రెనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను సజెస్ట్ చేసేది ఒకటి, where there is a will, there is a way.
నిన్న లోకేష్ అన్న గారు చెప్తున్నాడు, చంద్రబాబు నాయుడు గారు హెరిటేజ్ స్టార్ట్ చేయకుండా మూడు బిజినెస్ పెట్టినాడు, ఎత్తిపోయినాడు. కానీ ఎక్కడ కూడా తగ్గకోకుండా, నిష్ట కోల్పోకుండా, ఫాలింగ్ కింద పడ్డా కూడా మళ్ళా లేచి హెరిటేజ్ అనే సంస్థ చిన్న 50 లక్షలతో 60 లక్షలు స్టార్ట్ చేసి ఈ రోజు 5,000 కోట్ల సంస్థ చేశాడంటే దాని వెనకాల ఎంత కృషి, పట్టుదల ఉందో అర్థం చేసుకోవాలి. తప్పకుండా ఒక్కసారి పెట్టి ఏదో లాస్ అయిపోయాం కదని చెప్పి ఎవరు వదలొద్దండి. తప్పకుండా మీరు ఉన్న టాలెంట్ మీరు గుర్తించి తప్పకుండా ముందుకు తీసుకుని పోవాలని చెప్పి ఈరోజు నేను తెలియజేసుకుంటున్నాను. అట్లనే ఈరోజు మున్సిపాలిటీ రావడం జరిగింది. ఈ మున్సిపాలిటీలో ముఖ్యంగా ఒక నాలుగు విషయాలు ఈరోజు చర్చించడం జరిగింది. ఒకటి, first and foremost municipal office corporate లెవెల్లో చేయాలని చెప్పి ఈరోజు డిసైడ్ చేశాం. ఏ రకంగా ఈ రూమ్ ఉందో మొత్తం ఆఫీస్ అంతా కూడా ఇదే రకంగా ఉండాలంటే సార్ కూడా ఆనందం వ్యక్తం చేయడం జరిగింది. కొత్తగా వచ్చారు కమిషనర్ గారు, యంగ్ కమిషనర్. సో అదొకటి చేయడం జరిగింది. శానిటేషన్ వర్కర్స్ ఈ రోజు దగ్గర దగ్గర 8 లక్షల రూపాయలతోని వాళ్ళకి ఆయిల్ కావచ్చు, చెప్పులు కావచ్చు, బెడ్షీట్లు కావచ్చు, చీరలు కావచ్చు, అవన్నీ కూడా గవర్నమెంట్ తరపు నుంచి చేయడం జరిగింది. అట్నే నేను ఎలాగో వచ్చాను కాబట్టి శానిటైజేషన్ వర్కర్స్ అందరికి కూడా ఈరోజు ఊరు బాగుంది, కాళహస్తి చక్కగా ఉంది, మనం హాయిగా నిద్రపోయి బతుకుతున్నామంటే దానికి కేవలం శానిటైజేషన్ వర్కర్స్ అని చెప్పి మనం చెప్పుకోం. వాళ్ళు పడే కష్టం వల్ల ఈరోజు మన ఇంట్లో మనం ఉండగలుగుతాం. లేకుంటే రెండు నాలుగు రోజులు శానిటైజేషన్ వర్కర్స్ రాలేదు, కంపు కంపు. సో వాళ్ళు చేసే కష్టం ఎవరు చేయలేరు. జీతం తక్కువ, కష్టం ఎక్కువ. దాంట్లో భాగంగా ఈరోజు నేను కమిషనర్ గారు డిస్కస్ చేసి ఏవైతే స్వచ్ఛ భారత్